దత్త సాంప్రదాయాన్ని నమ్ముతారు, కొంతమంది గాయత్రి పరంపర అంటారు. పరంపరలు చాలా రకాలు ఉన్నాయి, చాలా క్రియలు ఉన్నాయి, చాలా విధాలు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు చాలామంది కుండలిని పైకి లేవడం ఒక విద్య అన్నారు, కొంతమంది క్రియ అన్నారు, కొంతమంది క్రియా కుండలిని అన్నారు.
హఠయోగం అంటారు.
ఏది సూటబుల్ ఫర్ ఎవరికి అనేది ఎలా తెలుసుకోవాలి?
ఇప్పుడు ముందు మన బాడీ దేనికి సూటబుల్ అనేది ముందు ఒక వ్యక్తి తెలుసుకొని, కఠినమైన సాధనలు, కఠినమైన ముద్రలు, పోస్చర్స్లు కూర్చోగలిగిన, ఆ బెండింగ్ చేయగలిగిన కెపాసిటీ ఉన్నవాడు హఠయోగం సాధన చేయొచ్చు. అష్టాంగ యోగం దాంట్లో యమ, నియమ, ఆసన, ధారణ ఇవన్నీ వస్తాయి. యమ నియమాలు ఎంతమంది చేస్తారు? మళ్ళా ఒక్కొక్క దాంట్లో మళ్ళీ ఎనిమిది ఎనిమిది ఉపాంగాలుగా ఉన్నాయి. అంత పర్ఫెక్ట్గా ఈ కాలంలో ఎక్కడుంటున్నారు? అదొక కష్టమవుతుంది. ఇంకా ఇమిటేషన్, ఒక రంగు బట్టలు వేసేసుకుంటే నేను అయిపోయినాను, ఈ బట్టలు బయట కనపడేకి సన్యాసం మనసులో తీసుకోవాలి కానీ సన్యాసి బట్టలు వేసుకుని సన్యాసి అయిపోము. ఈ బట్టలు కొనడం సులభం, కట్టుకోవడం సులభం, దీని లోపల బతకడం ఆ స్టేజ్లో మనం ఉండాలా అంటే ఒక సద్గురువును మనం పట్టుకున్నాం, మనం గురువు అని నమ్మినాం. గురువును కూడా పరీక్షించాల్సిందే తప్పు లేదు. ఈయన నాకు సూటబుల్లా, ఈయన చేస్తున్న క్రియను నేను చేయగలనా, ఈయన నేర్పింది ఇంతమందికి ఇంతకుముందు చెప్పాడు, దీంట్లో ఎంతమంది నిష్ణాతులైనారు, ఈ వెరిఫికేషన్ అంతా చేసుకునే దాంట్లో ఒక ఆరు నెలలు వేస్ట్ అయిపోయినా మీ మనసులో మీకు నమ్మకం కలిగితే విశ్వాస్, ఈ విశ్వాసం అనేది ప్రథమ సోపానం. ఎంత బలీయమైన విశ్వాసం మనకుంటే ఆ విశ్వాసమే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళిపోతుంది. బైబిల్లో ఉంది కదా ఒక చోట, ఓ ప్రభువా నా కుష్ఠరోగమును మాన్పు అని ఒక వ్యాధిగ్రస్తుడు యేసును అడిగితే, నేను స్పృశించితే నీకు బాగునగునని నీకు విశ్వసించుచున్నావా అని ఆయన అంటాడు. మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను ప్రభువా అంటాడు ఈయన. నీ విశ్వాసము ప్రకారము నీకు చేయుగాక అని చేయబెడతాడు. ఆ రోగి క్యూర్ అవుతాడు. అక్కడ ప్రభు అయినటువంటి ఆయన శక్తి వీనిలోని విశ్వాసం కూడా సగము పని చేసి పనిచేస్తుంది. సో ఫస్ట్ you trust. ఒకసారి నమ్మినాక ఇంకా దాంట్లో వెనకడుగు వేయకండి. అప్పుడు మనం దేన్నైనా సాధించవచ్చు. సాధన కొంచెం లేట్ తీసుకోవచ్చు. ఆయనకేమో ఆరు నెలలకు అయిపోయిందంటేనే నాకు ఆరు నెలల తర్వాత వచ్చిందని ఆయన చెప్పాడే, నాకు రాలేదే. అదే ఆయన బాడీ మెటబాలిజము, ఆయన వే ఆఫ్ థింకింగు, ఆయన స్పేర్ చేసిన టైము వేరే ఉండవచ్చు.
మనం ఈరోజు ఇక్కడ సాధన, రేపు పొద్దున ఏడు గంటలకు సాధన, మరుసటి తొమ్మిది గంటలకు సాధన అంటే never. Same place same time. ఆ ప్లేసు టైము రెండు ఈ బాడీ మెటబాలిజానికి అకష్టమవుతాయి
స్వామీజీ, వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి వాళ్ళ యొక్క ఉపాధిని బట్టి సాధన ఎంచుకొని సరైన గురువుని ఎంచుకొని సాధన చేస్తే మంచిదంటారు.
ఖచ్చితంగా. అసలు ముందు మన బాడీ ఎంతవరకు దానికి రెస్పాండ్ అవుతుంది. సాధనలో మొదటి స్టెప్పు హితాహార్, శుచాహార్, మితాహార్. హితకరమైన ఆహారం. నా బాడీకి వంకాయలు పట్టదు తెలుసు, అది తింటే రెండు రోజులు కడుపులో ట్రబుల్ ఇచ్చింది, I know very well. తెలిసిన ఏ స్నేహితుడి దగ్గరికో పోయి అక్కడ ఒక ఫంక్షన్ జరుగుతుంటే ఆ స్నేహితుడు బలవంతం చేశాడు అనేసి తినేసి కాంప్రమైజ్ అయ్యి ఆ తర్వాత జబ్బు తెచ్చుకోవడం ఎందుకు? When it is not suitable for my body, totally avoid it. అక్కడ కాంప్రమైజ్ కాకూడదు. కానీ కాంప్రమైజ్ కావటం మూలంగా మనం అనారోగ్యాల పాలవుతాం. అది హితాహారం. రెండవది శుచాహారం. సరియైన పద్ధతిలో దాన్ని బాగా కడిగి ఎంత మాత్రం ఉడకవేయాలనో అంతే ఉడికేసి, ఈ మానవుడు ఒక్కడే ఉడికేసిన ఆహారం తింటున్నాడు. పచ్చిగా నార్మల్గా సహజంగా ఆహారం తింటున్న ఏ పశుపక్షాదులు కంటద్దాలు పెట్టుకోవడం లేదు, ఇయర్ బడ్స్ పెట్టుకోవడం లేదు. వీడికే ఇవన్నీ ఎందుకు? పక్వం చేసి దాంట్లో ఉన్న వెజిటబుల్స్ను, శక్తిని, విటమిన్స్ను చంపేస్తున్నాడు నైంటీ పర్సెంట్. తో వానికి అది బలం ఇవ్వటం లేదు. ఆ హితమైన ఆహారం ఏదో శుచి అయిన ఆహారంగా మార్చుకొని ఆ శుచివంతమైన ఆహారాన్ని కూడా మితముగా భుజించడం. మన స్వామిగారు అంటారు, శర్మగారు, పూర్తిగా ఆకలి బాగా పెరిగినప్పుడే తిను, నీ ఆరోగ్యం బాగుంటుంది. సగం కడుపులో ఉండగానే మళ్ళీ లోడు వేస్తూ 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 గ్యాస్ ట్రబుల్ అండ్ అల్సర్కు ప్రధాన కారణం మనము టైం లేకుండా తినటం. Time to time time maintenance, సమయపాలన అనేది ఒక నిబంధన మనం పెట్టుకుంటే అన్నిటికన్నా ఈజియెస్ట్ మెథడ్ స్వామి. ఆ పరమాత్ముడు మనకు ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు. నిద్రకు మీరు ఎనిమిది గంటలు పెట్టేయండి, మీ సొంత కార్యక్రమాలు ఆఫీసు పనులు పది గంటలు పెట్టేయండి, పద్దెనిమిది గంటలు పోయినాయి, ఇంకా ఎన్ని గంటలు మిగిలాయి?
ఆరు గంటలు.
మీ లౌక్యము ఆనందం పొందేదానికి ఫ్రెండ్స్తో మాటలు నాలుగు గంటలు పెట్టేయండి, ఒక్క రెండు గంటలు. దీంట్లో ఒక్క గంట మీ శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకునేకి.
అది ఫర్ వర్క్ కావచ్చు, ఫర్ సొసైటీ కావచ్చు, ఫర్ మీ కుటుంబానికి కావచ్చు, మీ యోగ సాధనకు కావచ్చు, దేనికైనా ఈ బాడీ సూటబుల్గా ఉండాలి. కొన్ని ఎక్సర్సైజులు, ఆ తర్వాత ఒక్క గంటలో అరగంట సేపు కేవలం ధ్యానం, ఒక పదహైదు నిమిషాలు ప్రాణాయామం, ఒక్క పదహైదు నిమిషాలు దేవునికి స్తోత్ర మంత్రాలు.